క్రాకర్స్ కొనే ప్రజలకు పోలీస్ వారి విజ్ఞప్తి పెట్టుకుని కొనుక్కోవాలండి. క్రాకర్స్ కొనుక్కునే సమయంలో మీ విలువైన వస్తువులు, సెల్ ఫోన్, ఇక్కడ మైక్ ముందున్న బళ్ళను తీయాలి. ఇక్కడ మీకు ఇక్కడ మైక్ ముందున్న.
బడ్జెట్ ఉన్నాయి సార్. అంటే వాడేస్తున్నారు సార్. నిన్న వర్షానికి తోడుకొని దానివల్ల కరిగిపోయింది సార్.
ఇంకో బకెట్స్ కట్టుకోండి.
ఓకే.
అది ఏం, అది ఎవరు వాడతారు,
నేను మా బ్రదర్ గారు.
ఎలా వాడతారు చూపించండి.
ఇది తీసిన తర్వాత సార్, ఇది ప్రెషర్ బట్టి పెట్టుకోమని సార్. ఇది ఓపెన్ చేసి ఇది పెట్టమని
ఏమొస్తుంది దాంట్లో?
మొత్తం
ఎస్,
గ్యాస్ నైట్రోజన్ నైట్రోజన్
సిఓ టూ వస్తుంది. దాంట్లో
ఇది ఒకటి అంటే ఆక్సిజన్
దీంట్లో తీసి అనుకోండి అంటే ఓపెన్ చేసి ఎంతకాలం దాంట్లో
ఇది
ఒరిజినల్గా అదే వస్తుంది వాడేంత వరకు. ఇప్పుడు ఇది తీసేది ఏం చేస్తారు? కొనడానికి వచ్చారా?
వాళ్ళు కస్టమర్ అప్పుడు వాళ్ళు మా వాళ్ళు
ఇది మీ వాళ్ళ కస్టమర్ ఎవరున్నారు?
మా వాడు.
ఎంఆర్పీకి అమ్ముతున్నారా అని అది ఎగ్జిట్ ఇక్కడ ఏమైనా బోర్డు ఏమైనా పెట్టండి. మీరు అక్కడి నుంచి అనౌన్స్ చేస్తా ఉన్నారు, కలెక్టరేట్ వైపు ఎమర్జెన్సీ గేట్, ఏదైనా ప్రమాదం ఉంటే అటువైపు.
సార్, నేను నేషనల్ పంపింగ్లో మా కాలేజ్ మా చిన్న అమ్మాయి సార్. అది లా అండ్ ఆర్డర్ బాగుంది అని మొన్న అన్నాను కదా సార్, తినే చెప్తుంది సార్ కాలేజ్లో. Thank you sir.
శుభాకాంక్షలు మీ కుటుంబాలకి. పోలీస్తో పాటు మీరు కూడా అందరూ, పోలీస్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ డ్యూటీ లాగా మీరు కూడా అందరూ ట్వంటీ ఫోర్ సెవెన్ డ్యూటీ చేస్తున్నారు. సో మీకు పోలీస్ కుటుంబం తరపున మీ అందరికీ కూడా మా హార్దిక దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు మన ఏలూరు ప్రజలకు కూడా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అనేది ప్రతి ఒక్కరి ఇంటిలో కాంతి నింపాలి, చెడు మీద మంచి విజయం సాధించాలి. అట్లాంటి మంచి పండుగ సందర్భంలో మనకి ఎట్లాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గత నెల రోజులుగా పోలీస్ డిపార్ట్మెంట్ హై అలర్ట్లో ఉన్నారు. ప్రతి దగ్గర ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైనా జరుగుతుంటే అక్కడ దాడులు చేయడం కానీ, ఆ లైసెన్స్ ఇల్లీగల్ లైసెన్సెస్ ఉన్న దగ్గర కానీ, నిన్న అనుక్షణం ఎన్ని బందోబస్తులు ఉన్నా, ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా, ఉన్న లిమిటెడ్ స్టాఫ్తో మన డిఎస్పీస్ కానీ టౌన్ సిఐలు కానీ అనుక్షణం చాలా ఎక్కువ ఎక్సర్సైజ్ చేశారు ఈ- ఈసారి. ఇప్పటి వరకు ఫార్చునేట్లీ కానీ వాళ్ళ కష్టం వల్ల కానీ ఎట్లాంటి ఇన్సిడెంట్ జరగలేదు. ఇంకొక సెవెంటీ టూ అవర్స్ మనకి చాలా ఇంపార్టెంట్. అప్పుడు దానికి కూడా అలర్ట్గా ఉన్నారు. నిన్న కలెక్టర్ గారితో కూడా ఒక టెలికాన్ఫరెన్స్ మనం ఏర్పాటు చేసుకొని అన్ని departments, R D Os, D S Ps, M R Os, C Is అందరూ కోఆర్డినేషన్ తోటి మల్టీ డిసిప్లినరీ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఫైర్ ఇంజిన్, ఫైర్ డిపార్ట్మెంట్ అన్ని దగ్గర లొకేషన్స్లో ఉన్నారు మనకి జిల్లా వ్యాప్తంగా. టెంపరరీ లైసెన్సెస్ ఇచ్చిన ప్రతి ప్లేసెస్లో more than two shops, one or more than one shop ఉన్న ప్రతి ప్లేస్లో కూడా మనం స్టాఫ్ని పెట్టడం జరిగింది. ప్లస్ కంట్రోల్ రూమ్ని కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఎక్కడైనా మీకు ఇల్లీగల్ ఫైర్ క్రాకర్స్ మీ ఏరియాలో సెల్ చేస్తున్నారు, లేకపోతే ఇవన్నీ ఇట్లాంటి ఓపెన్ గ్రౌండ్లో పెట్టుకోవడం ఏమంటే, ఏదైనా మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కొన్ని కొన్నిసార్లు ఆ కెమికల్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి మనం ఎప్పుడు రిస్క్ తీసుకోకూడదు. చాలామంది ఈ దీపావళి సందర్భంగా వర్తకులు కూడా మన ఇంట్లో నార్మల్ షాపుల్లో అమ్మడానికి ట్రై చేస్తారు, అది ఎప్పటి నుంచో వస్తుంది. అట్లాంటివి చేయకుండా ఉండాలి. దాని గురించి మనం ఫ్రీగా అందరికీ లైసెన్సెస్ కూడా చాలా ముందుకు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి ఓపెన్ గ్రౌండ్స్లో అలో చేస్తున్నారు వాళ్ళకి. ఎట్టి పరిస్థితుల్లో మీరు రిస్క్ తీసుకోకూడదు. మనం చూసుకుంటే చిన్న చిన్న ఇన్సిడెంట్ తోటి చాలా పెద్ద ప్రాణ నష్టం జరుగుతుంది. మీరు క్విక్ లాభాల కోసం ఆలోచిస్తే మీ ఫ్యామిలీని మీరు, మీ ఎర్నింగ్ పర్సన్స్ మీరే ఇబ్బందుల్లో పడతారు. దయచేసి అలాంటి రిస్క్ ఎవరు చేయొద్దు. పోయినసారి కూడా మన దగ్గర ఇట్లానే ఉల్లిపాయ బాంబులు ఏదో అమ్ముదామని చెప్పి ఆ, బయట జిల్లాల నుంచి దాన్ని ఒళ్ళో పెట్టుకొని తీసుకెళ్ళి స్పీడ్ బ్రేకర్తో దగ్గర రావడంతో అతను చనిపోవడం, అతనితో పాటు ఒక ఏడు మందికి గాయాలు అవ్వడం కూడా జరిగాయి. సో అలాంటి ఘటనలు మీరు రిస్క్ తీసుకోవద్దు. ప్రజలకు కూడా రెస్పాన్సిబిలిటీగా వ్యవహరించాలి. పోలీస్ కూడా అన్ని దగ్గరలో ఉంటారు. అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఏదైనా ఎమర్జెన్సీలో క్విక్గా ప్రతిస్పందిస్తారు. ఇలాంటి అన్ని అవుట్డోర్ ఏరియాల్లో కూడా సఫిషియెంట్ డిస్టెన్స్ పెట్టడము, ఎదురుగా షాప్ లేకుండా ఒక షాప్ అంటుకున్నా ఇంకో షాప్కి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ స్టేషన్ చేయడం జరిగింది. జనరేటర్స్ కానీ మన మెడికల్ డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు. ప్లస్ అన్ని ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ కూడా ఓపెన్ చేసి చేయడం చేయడం జరిగింది. ప్రజలు కూడా ఇట్లాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోవడం, పిల్లలకి కొంచెం ఉత్సాహం ఉంటుంది. చిన్నప్పుడు మేము కూడా టపాస్ దొరకంగానే దాన్ని కాల్చాలనే ఒక ఉత్సాహం ఉంటాయి. అట్లాంటి వాళ్ళని ఇట్లాంటి ఏరియాస్కి తీసుకొచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా పిల్లల్ని పేరెంట్స్ కూడా వాచ్లో పెట్టుకోవాలి. పిల్ల పెద్దల పర్యవేక్షణలో పిల్లలు ఇవి చేస్తే పిల్లలకు కూడా ఎట్లాంటి ఆటంకం కలగకుండా ఉంటాయి. తర్వాత ఎవరైనా యూత్ కానీ మీరు అనవసరంగా లౌడ్ బాంబ్స్ పెట్టి ఇల్లీగల్ క్రాకర్స్ తీసుకొచ్చి దారిన పోయే అమ్మాయిలతోటి ఏదైనా మిస్బిహేవ్ చేయడము అట్లాంటివి చేస్తే మీరు డైరెక్ట్గా జైలుకి పోతారు. Stringent actions will be taken and will be thoroughly counselled. So parents ఎవరైనా జులాయి వెధవలు అట్లాంటి వాళ్ళు ఉంటే పేరెంట్స్ కూడా కొంచెం కంట్రోల్లో పెట్టమని చెప్తున్నాము. దయచేసి రోడ్స్ మీద ఇట్లాంటివి పబ్లిక్కి ఏదైనా మీరు భంగం కలిగించి మీరు ఏదైనా అలాంటివి చేస్తారంటే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దయచేసి వన్ వన్ టూకి మా పోలీస్ వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్కి మీరు వీడియో కానీ లింక్ కానీ పెట్టండి, వెంటనే పోలీస్ ప్రతిస్పందిస్తారు. Thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.